అసెంబ్లీలోని ముఖ్యమంత్రి చంద్రబాబు ఛాంబర్లో స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు నాలుగవ సమావేశం జరిగింది. ఈ మీటింగ్లో పది సంస్థలకు సంబంధించి ఇక పెట్టుబడులకు ఆమోదంకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో పది సంస్థల ద్వారా ఇక వచ్చే ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదించింది. ఈ పెట్టుబడుల ద్వారా ఎనభై వేల ఉద్యోగాలు మందికి ఉద్యోగ మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. అలాగే ఒక వంద డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు చేయాలని ఎస్ఐపిబి నిర్ణయించింది. తొలి దశలో ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. విశాఖలో లుల్లుమాల్, కడపలో చాల్మియా దాల్మియా స్టీల్స్కు ఆమోదం తెలిపింది. అదేవిధంగా గత మూడు ఎస్ఐపిబి సమావేశాల్లో ఆమోదం పొందిన ప్రాజెక్టులు, వాటి స్థితిగతులపై అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. ప్రాజెక్టుల అనుమతులు, క్షేత్రస్థాయి పనులపై ట్రాక్టర్ ట్రాకర్ ద్వారా మానిటరింగ్ చేయాలని సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా సూచించారు.